Hi, welcome to mini vlog. Today మన లాగ్లో వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. మొదటి వారము నేను ఏడు వారాలు వెళ్ళాలని అనుకున్నాను. మొదటి వారం బాగా జరిగిందండి. ఇలానే మిగిలిన ఆరు వారాలు కూడా బాగా జరగాలని, ఆ దేవుని అనుగ్రహం నాతో పాటు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన లాగ్ వచ్చేసి ఇవాళ మా జర్నీ అంతా ఎలా జరిగింది అన్నది మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. చాలా బాగా జరిగింది, అసలు ఎక్కడ ఇబ్బంది అనిపించలేదు. అలా దేవుడిపై నమ్మకం పెట్టి మనం వెళ్ళామంటే అంతా బాగుంటుంది. మేము మార్నింగ్ ఏ క్వార్టర్ టు ఎయిట్ కల్లా స్టార్ట్ అయ్యామండి. వెళ్ళి వెళ్ళంగానే బస్సు అయితే వచ్చేసింది, వాడపల్లి బస్సు. వెళ్ళాక అక్కడికి ఫస్ట్ వారం కదా, మేము గణపతి పూజ చేసేసి తర్వాత మనం వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాలని చెప్పేసి అక్కడే ఉన్న గోదావరి గట్టున లక్ష్మీ గణపతి స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. గోదావరి గట్టున భలే ఉందండి. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంది. అందరూ కూడా మొక్కులు అవి కూడా తీర్చుకుంటున్నారు. అక్కడే కేశఖండనశాల అలానే స్నానఘట్టం అవి ఉన్నాయి. చాలా బాగుంది. మొత్తం అంతా కూడా వ్యూ ఎక్సలెంట్గా ఉందండి. గోదావరి పక్కన కదా, భలే గాలి వేస్తుంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, లక్ష్మీ గణపతి స్వామి వారు అయితే దర్శనమిస్తున్నారు. మేము ఫస్ట్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసామండి. ఫస్ట్ వారం కదా, మిగిలిన ఆరు వారాలు కూడా మాకు ఇలా బాగా దర్శనం అది జరగాలని చెప్పేసి ఒక దండం పెట్టుకుని స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ ద్వారం దగ్గర నుంచి దండం పెట్టేసుకుని ఏడు ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడ గోవిందనామాలు ఉన్న పాంప్లెట్స్ అవి ఇస్తున్నారు. అవి తీసుకుని చదువుకుంటూ గోవిందనామాలు చదువుకుంటూ ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసేసాము. తర్వాత ఇక్కడ ఎక్స్టెన్షన్ చేశారండి లైన్స్ అవి కూడాని. ఉగాది సందర్భంగా ప్రత్యేక పూజలు ఏవో ఉన్నాయంట. సో లైన్స్ అవి బాగా పెంచేశారు. చాలా బాగా జనం అయితే వచ్చేసారండి. నెక్స్ట్ డే ఉగాది కారణంగా మనకి ఎప్పుడు మీదట బాగా తక్కువగానే ఉన్నారని చెప్పొచ్చు. మాకు బాగానే జరిగిందండి. లైన్లు అవి కూడా మొత్తం టెన్ ఫిఫ్టీ ఆ టైంకి లైన్ కంప్లీట్ అయినాయి. దర్శనం దగ్గరికి వచ్చేసరికి మాకు బయటకు వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ అయిపోయింది. ఇక్కడ చూడండి, లోపలంతా కూడా డెకరేషన్ చాలా బాగా చేశారండి. పూలతోటి చెరుకుగళ్ళతోటి ఎక్సలెంట్గా ఉంది. టెంపుల్ అంతా కూడా కన్నుల విందుగా భలే ఉందన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి వైభవం అంతా కనపడింది మాకైతేని. చాలా బాగుంది, పీస్ఫుల్గా భలే ఉందన్నమాట. ఇక్కడ మొత్తం తీయడానికి అవ్వలేదండి, ఫోన్స్ అవి తీయకూడదు. సో అక్కడక్కడ క్లిప్స్ తీశాను. నాకు వే అంత బాగా అనిపించినవన్నీ కూడా క్యాప్చర్ చేశాను అనమాట. ఇక్కడ మొత్తం ధ్వజస్తంభం అంతా కూడా ఫ్లవర్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఫ్లవర్స్ తోటి ఇలాగ డెకరేట్ అయితే చేశారండి. చాలా బాగా అనిపించింది. తదనంతరం ఇలా గోమాత కూడా అక్కడే ఉన్నాయి. మేము ఆ గోమాత చుట్టూ కూడా ఒక త్రీ ప్రదక్షిణలు చేసేసి దండం పెట్టేసుకున్నాము. బాగా అనిపించిందండి. ఇక్కడ ఆవు దూడ రెండు ఉన్నాయి.
అసలు ఎంత బాగుందండి మెయింటెనెన్స్ అది కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎంత జనం అండి, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే ఉంటున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటున్నారు. అసలైతే ఆపే ఉండట్లేదండి. చాలా నమ్మకంగా నమ్మి వస్తున్నారు. ఇక్కడ పూలతో డెకరేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. వినాయకుడిని చేశారు, పంచముఖ వినాయకుడిని, చాలా బాగుంది. అందరూ అక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారండి. మొత్తానికి ఏవో పూజలు అయితే చేస్తారంట ఉగాది సందర్భంగా. చాలా బాగా చేశారండి డెకరేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నాతో పాటు మీకు చూపించాలని చెప్పేసి ప్రతి చిన్నది కూడా నేనైతే క్యాప్చర్ చేసాను. ఇక్కడ వచ్చేసి వాహనాలండి, చాలా బాగున్నాయి. సింహవాహనం అలాగే గరుడ వాహనం, ఇవన్నీ కూడా మనకి దేవుళ్ళని ఊరేగింపుగా యూజ్ చేస్తారు. చాలా బాగుంది. చూసారా, గుడి ఎక్కడా ఖాళీ లేదు. ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే చాలా రద్దీగా ఉంది. మాకైతే కుదరలేదు తీసుకోవడానికి. చూడండి ఎంత జనమో. ఇదైతే విశ్వేశ్వర స్వామివారి ఆలయం అండి. విష్ణాలయం, శివాలయం రెండు ఉంటాయి. ఇక్కడ బయటకు వచ్చేసాక మనకి నర్సరీ అంతా ఉంటుందండి. నర్సరీ, వెజిటేబుల్స్, గ్రాసరీస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనకు దొరుకుతాయండి. చాలా బాగుంటుంది. అసలు ఈ పూల మొక్కల దగ్గర నుంచి కదిలి రావాలనిపించదు, అంత బాగుంటాయి. గులాబీలు అవి కూడా చాలా బాగుంటాయండి ఫ్రెష్గా. చామంతులు అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతాయి. ఇక్కడంతా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. దేవుడి సామాన్లు అన్నీ దొరుకుతాయి, భలే ఉంటాయి అన్నమాట. లాస్ట్ టైము షార్ట్ వీడియోలో సేవకు వచ్చినప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోకి చాలామంది రెస్పాండ్ అయ్యారండి. అందరికీ thanks అండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియోలో చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు, ఎలా వెళ్ళాలి, సేవకి ఎలా వెళ్ళాలి ఏంటి అని. నేను మొత్తం డీటెయిల్డ్గా కనుక్కొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వాటి గురించి అసలు ఎలా వెళ్ళాలి అనేది మొత్తం అంతా కూడా నేను నెక్స్ట్ మరొక వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను. కనుక్కొని, ఆల్రెడీ కనుక్కున్నాను. ఎవ్రీ మంత్ కూడా హుండీ లెక్కింపు సేవ అయితే ఉంటుందంట. అది మామూలు సాటర్డేస్ కాకుండా మామూలు విడి రోజుల్లో అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాటికి కూడా వెళ్ళొచ్చండి. నేను అన్నీ కూడా డీప్గా కనుక్కుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఇన్ఫర్మేషను కూడా మీకు షేర్ చేస్తానండి. చాలా బాగుంటుంది గుడి అయితేని. ఇదిగోండి ఇక్కడ అంతా షాపింగ్, అలానే ప్లాన్స్. నెక్స్ట్ అన్నదానం ఒక చోట జరుగుతుంది బయట వైపు అండి. గుడికి ఎంట్రన్స్లోనే ఈ అన్నదానాన్ని మొత్తం అంతా ఇలా సాటర్డే ఇలా పెడుతూ ఉంటారు. బఫే పెట్టేస్తారండి. జనమది కూడా చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కదా, బయట బఫే టైప్ పెడుతూ ఉంటారు. చాలా బాగా జరుగుతాయండి ఇవి కూడాని.
ఏ ఏ సెక్షన్కి ఆ సెక్షనే, అన్నం సెక్షన్ అన్నం పెరుగు, అలా కర్రీ సెక్షన్ కర్రీ అలా ఉంటుందన్నమాట. చాలా పీస్ఫుల్గా జరుగుతుంది. ప్రశాంతంగా కూర్చుని భోజనం అయితే చేసేసాము. నెక్స్ట్ బయటకు వెళ్ళిపోదామని చెప్పేసి వస్తుంటే ఇవన్నీ కనిపించినాయండి. షాపింగ్ చాలా బాగున్నాయి కదా. షార్ట్ వీడియో పోస్ట్ చేశానన్నాను కదండి, వాటిల్లో చాలామంది ఆటోలు బస్సులు ఇవన్నీ ఉంటాయా అని కూడా అడుగుతున్నారు. అసలు రావులపాలెం వరకు వెళ్ళాలే కానండి, అక్కడి నుంచి ఎన్ని బస్సులో ఎన్ని ఆటోలో అస్సలు వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, అస్సలు ఖాళీ ఉండదు. అసలు భయపడక్కర్లేదండి, చాలామంది ఉంటారు. చాలా పీస్ఫుల్గా జరుగుతుంది ప్రయాణం అనేది, ఎవ్వరూ భయపడకుండా వెళ్ళొచ్చు. ఎవ్రీ సాటర్డే కూడా వాడపల్లి స్పెషల్ బస్సులు అయితే తిరుగుతూ ఉన్నాయండి ప్రతి ఊరి నుంచి కూడా. ఒకసారి కనుక్కోండి, వెళ్ళాలనుకుంటే ఒకసారి కనుక్కొని వెళ్ళండి. నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.